అది బొకే, అది కూడా ఉన్నాయా? ఇచ్చారా? ఇది ఇచ్చారా బొకే? సార్ సార్ రమేష్ గారు మాట్లాడవలసింది కోరుతున్నాం. చలమశెట్టి రమేష్ గారు, ఆయన ప్రేమించిన విధానానికి మనందరం రుణపడి ఉండాలి, ఎందుకంటే ఎంతో ప్రేమమూర్తిగా ఉన్నారు. Thank you sir. ఒకసారి మాట్లాడు.
ప్రపంచ మాదిగ మేధావుల దినోత్సవం సందర్భంగా మా మిత్రులు ఎంతో కష్టానికి గ్రామ గ్రామానికి, రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా మారుమూల గ్రామాల్లో తిరుగుతూ ఎంతో వ్యయానికి కష్టం కూడా సమయం అన్నిటికీ వెచ్చించి మాదిగ మిత్రులు, మాదిగ సోదరులు అడుగున ఉండిపోవడానికి కారణం ఎన్నో సమస్యల మీద పోరాటం చేస్తూ ఈ రోజున మా బాపిరాజు గారు నిజంగా నేను మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఆయన మిత్ర బృందం, విద్యార్థి కానీ మా మిత్రులు వీళ్ళందరి ఆలోచనతో ఈ కార్యక్రమానికి మారుమూల పల్లె ప్రాంతంలో పెడతానికి కూడా కారణం ఇందాక చెప్పారు. ఎక్కడో సిటీలో ఎక్కువగా, ఎందుకంటే ఇండస్ట్రీస్ గురించి మొదలు పెట్టారు, అది సిటీలో పెట్టాలి. కాకపోతే సామాన్యమైన పల్లెటూరుల్లో, పల్లెల్లో కూడా మీరు కూడా ఒక ఆలోచనతోటి ముందుకు రావాలని చెప్పే ఒక ఆలోచనతో ఈ ప్రాంతంలో కూడా ఆయన మిమ్మల్ని మీలో ఎవరిని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. మిత్రులారా, నేను ఒక్కటి మాత్రం చెప్తున్నా, మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చదువుకోండి, లేకపోతే మీరు ఉద్యోగాలు చేయండి. ఇవన్నీ ప్రతి ఒక్కళ్ళు మీటింగుల్లో ఊకదంపుడు మాటలు చెప్తానే ఉంటారు. చెప్పడం కాదు, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టుగా బలహీనతలో బలం మనలోనే ఉంటుంది. మనలో ఉన్న బలహీనత ఏమిటో, మనలో ఉన్న బలం ఏమిటో మనకు తెలుసు. ఆ బలహీనతని పక్కన పెట్టి మనలో ఉన్న బలాన్ని మీ పిల్లలకి, మీ కుటుంబానికి చూపిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఒక్క మాటలో మీరు గ్రామాల్లో ఏదైనా సాధించాలి అంటే ఎందుకంటే సామాజిక న్యాయం అనేది ఈ రాష్ట్రంలో లేదు, ఈ దేశంలోనే లేదు. మీరు రాజ్యాధికారం ఖచ్చితంగా గ్రామ స్థాయి నుండి రాజ్యాధికారం కావాలి. రాజ్యాధికారం రావాలంటే మనలో మనం వ్యత్యాసం చూపించకుండా ఎవరో ఒక నా మిత్రుడికి వచ్చిందిలే పదవి వస్తుంది అని చెప్పి ప్రోత్సహిస్తే ఖచ్చితంగా అక్కడి నుంచే విద్య స్టార్ట్ అవుతుందని చెప్పి నేను కోరుకుంటూ, ముఖ్యంగా మా గురు సమానంలో మట్టా ప్రసాద్ గారికి కూడా నా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ అందరికీ పేరు పేరున నా మాదిగ మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నా. జై మాదిగా, జై మాదిగా. Thank you.
జై మాదిగా.